జై భారత్, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ వింటున్నప్పుడు ఎవరు కథ అనుకుంటారు, కానీ ఇది మన కథే, ప్రతి ఒక్కరి కథ. విందామా మరి?
ఇక్కడ ఉన్న ఏ, బి ఇద్దరు కూడా మంచి స్నేహితులు. ఒకేసారి చదవటం మొదలుపెట్టారు. ఒకేసారి ఎడ్యుకేషన్ నుంచి బయటకు వచ్చారు. ఇద్దరు కూడా తమ తమ వ్యాపారాల్లో బిజీగా ఉన్నారు. కానీ ఏ ఎప్పుడు ఇక్కడే ఉన్నాడు, బి మాత్రం ఈ స్థాయికి వెళ్ళిపోయారు. అయితే బి ఒకసారి మంచి పొజిషన్లో ఉన్నందుకు ఒక సంఘం పెద్దలందరూ కూడా ఇతనికి సన్మానిస్తూ ఉంటారు. బి మాట్లాడుతూ ఏం చెప్తారో తెలుసా? నేను ఇంత ఎత్తు ఎదగటానికి కారణము మొదటిగా నా తల్లిదండ్రులు, తర్వాత నాకు విద్య నేర్పించిన గురువులు, కానీ తర్వాత స్థానం మాత్రం నా స్నేహితుడు ఏ అని చెప్తాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోతారు, ఏ విధంగా నీకు ఏ సహాయం చేశాడని. ఒకటే చెప్తాడు, ఏకి ఎప్పుడు కూడా విమర్శించే తత్వం ఉంటుంది. అతను ఎప్పుడు కూడా నేను వ్యాపారం చేస్తున్నప్పుడు ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అన్నప్పుడల్లా ఒక్కొక్క తప్పును సరిచేసుకుంటూ సరిచేసుకుంటూ నేను ఉన్నత స్థాయికి ఎదిగాను, కాబట్టి నా ఎదుగుదలకు కారణం ఏ అని చెప్తారు. అప్పుడు ఏ ఈ కథ విన్నాక ఒకటే అనుకుంటాడు, నేను విమర్శించాను కాబట్టి నేను ఇక్కడున్నాను. నా విమర్శలను కూడా సదాభిప్రాయంతో తీసుకొని బి నాకన్నా ముందుకు వెళ్ళాడు. గమనించారా ఫ్రెండ్స్, సమాజంలో ఏ అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, బి అనేవాళ్ళు తక్కువగా ఉంటారు. ఇప్పుడు మీరు ఏ కేటగిరీలో ఉన్నారా, బి కేటగిరీలో ఉన్నారా ఆలోచించుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్క మనిషి కూడా పక్కన మనిషిని విమర్శించడానికి ఇచ్చే టైము తాను బాగుపడటానికి మాత్రం ఎప్పుడూ కూడా సమయం కేటాయించడు. సమాజంలో ఒక్కొక్కప్పుడు ఎలాంటి విమర్శించే వాళ్ళు ఉండటం వల్ల బి లాంటి గొప్పవాళ్ళు తయారవుతారు. అదేవిధంగా ఏ కూడా ఎదురు వ్యక్తిని విమర్శించే టయాన్ని తాను బాగుపడటానికి ఉపయోగించి ఉంటే ఏ కూడా బి స్థానంలో ఉండేవాడు. Thank you.